సాటిలేని సాటిలేని ఎండిహెచ్ కాశ్మీరీ.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
ఎండిహెచ్ కాశ్మీరీ ఎర్ర మిర్చి పౌడర్.
ఎండిహెచ్.
పీఓకేని సా స్వాధీనం చేసుకోవడం సాధ్యమేనా?
చూడండి, శాంతి స్థాపించాలన్నా అభివృద్ధి సాధించాలన్నా అవసరమైతే అనివార్యమైతే యుద్ధం చేయాల్సిందే. ఈ రోజున పాకిస్తాను ఏర్పడ్డది ముస్లిం ప్రయోజనాల కోసం కాదు. మనం చాలామంది అనుకుంటారు ముస్లిం ప్రయోజనాల కోసం పాకిస్తాన్ ఏర్పడ్డదని. హిందూ ద్వేషంతో పాకిస్తాన్ ఏర్పడ్డది. ఒకవేళ ముస్లిం ప్రయోజనాల కోసమే పాకిస్తాన్ ఏర్పడి ఉంటే సారవంతమైనటువంటి భూభాగం ఇవాళ పాకిస్తాన్ లోపల ఉంది. ఆ రోజున బ్రిటిష్ పీరియడ్ లోపల ట్రెజరీకి వచ్చేటువంటిది అటు పంజాబ్ ప్రాంతం నుంచి, ఇటు బెంగాల్ ప్రాంతం నుంచి, ఇటు మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి. కానీ ఇవాళ అటు బెంగాల్లో సగం ఉన్నప్పటికీ, అది పాకిస్తాన్ పంజాబ్ ప్రాంతం ఉన్నప్పటికీ, నిజంగా ఈ రోజున ఒకవేళ ముస్లిం ప్రయోజనాలకు ఏర్పడేటువంటి దేశం అయితే ఇస్లామిక్ దేశాల కంటే అభివృద్ధిలో ముందుండాలి, సౌదీ కంటే కూడా. హిందూ ద్వేషంతో ఏర్పడ్డ నాటి నుంచి కూడా హిందూ ద్వేషాన్ని అవలంబిస్తున్నటువంటి దేశం పాకిస్తాన్. దీని చరిత్రను మనం అర్థం చేసుకుంటే దీనికి శాశ్వత పరిష్కారం ఎట్లనో మనం ఆలోచన చేయాల్సి వస్తుంది. చాలామందికి టెర్రరిజం, మన దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ నాయకులు పదే పదే మాట్లాడేది టెర్రరిజానికి మతం లేదని. పహల్గామ్లో దేని ఆధారంగా చంపారు? కల్మా వస్తుందా రాదా అని అడిగి చంపారు. మొలతాడు ఉందా లేదా అని చూసి చంపినరు. ఆధార్ కార్డు చూసి చంపినరు. ఇది మొదటి సంఘటన కాదు. బెంగాల్ విభజన అప్పుడు పంతొమ్మిది వందల ఐదులో అదే చూసినాం. డైరెక్ట్ యాక్షన్ పేరు మీదన, గ్రేట్ కలకత్తా కిల్లింగ్ పేరు మీదన పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈ దేశం అదే చూసింది.
ఎస్,
దేశ విభజన పంతొమ్మిది వందల నలభై ఏడులో అదే చూసింది. అదేవిధంగా ఈరోజు పహల్గామ్ దాడి వరకు కూడా వరుసగా మతం కోసమే మేము యుద్ధం చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు దాచుకుంటలేరు. ఇంకా కనువిప్పు కావాల్సింది ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ రాజకీయాలకు. ఇవాళ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చాలా స్పష్టంగా చెప్పినాడు, హిందువులు ముస్లింలు ఏ రోజుకు కూడా కల్ కలవరు, కాబట్టి మనం యుద్ధం చేయాల్సిందే. మునీర్ ఇచ్చినటువంటి స్టేట్మెంటు, మీరు ఇంట్రో లోపల త్రివిధ దళాలు అని చెప్పారు. ఆ త్రివిధ దళాలు పూర్తిగా ఉగ్రవాద దళాలనే చెప్పొచ్చు మనం. వాటిని పాకి పాకిస్తాన్ త్రివిధ దళాలు అనొద్దు.
మొత్తం ఉగ్రవాద దళాలే అంటారు,
పాకిస్తాన్ ఆ త్రివిధ దళాలు ఉన్నటువంటిది ఉగ్రవాదులే.
ఉగ్రవాదులే.
ఈ దేశం మీద గజ్వాయే హిందూ చేస్తామని అంటున్నారు. ఇది పీఓకేకో లేకపోతే కాశ్మీర్కో పరిమితమైంది కాదు. ప్రపంచ మానవాళికి ఇస్లామిక్ మతోన్మాదం ఒక శాపంగా పరిగణించింది.
రైట్,
దీన్ని భారతదేశం ఇవాళ ప్రపంచం మొత్తం కూడా భారతదేశం మీద ఆశ పెట్టుకున్నది. ఎందుకంటే దీనికి శాశ్వత పరిష్కారం కూడా భారతదేశమే చూపెట్టగలుగుతుందని.
ఓకే ఓకే నా పాయింట్ అదే. మీరు ఆ చిన్న హాజీపూర్ పాస్ గురించి చెప్తున్నారు కదా, నేనేమంటానంటే ఎంటైర్ పీఓకేని మనం స్వాధీనం చేసుకోగలిగితే తిరిగి మీరు ఆ చిన్నదాన్ని మన దగ్గర ఉంటేనే ఈ సమస్య రాకపోయి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు.
Right right
entire PoK తీసుకుంటే ఇక అసలు ఈ సమ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయేమన్నా?
okay, good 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 question. So యుద్ధపరంగా చూడాలంటే మౌంటైన్స్ ఈట్ మెన్ అంటాం మేము యుద్ధంలో. అంటే నేను పంజాబ్లో కానీ రాజస్థాన్లో కానీ ఆపరేషన్స్ చేస్తే, ఒక అటాక్కి వెళ్తే నాకు వన్ is to three రేషియోలో మేము వెళ్తాం.
ఓకే.
రైట్? అంటే శత్రువు పది మంది ఉంటే మేము ముప్పై మంది వెళ్తాం.
ముప్పై మంది వెళ్ళాలి.
మౌంటైన్స్లో అటాక్ చేయాలంటే వన్ is to nine రేషియోలో వెళ్ళాల్సి వస్తుంది.
కార్గిల్లో జరిగింది అదేనా?
ఎస్, కార్గిల్లో it went one is to twenty seven also.
ఓకే. Oh Okay.
Right? So ఆ పర్వత శ్రేణులు, అక్కడున్న జాగ్రఫీ, ఇప్పుడున్న weather conditions, lack of logistics. See, యుద్ధం అంటే ఒట్టి వెళ్ళి కొట్లాడడం కాదు, దానికి లాజిస్టిక్స్ కూడా కావాలి, రైట్? రోడ్లు ఉండవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, ఎయిర్ ఫోర్స్ అంత ఎఫెక్టివ్గా పనిచేయదు, ఆర్టిలరీ అనేది అంత ఎఫెక్టివ్గా పనిచేయదు. So launching an attack in mountain regions is very very difficult firstly. So this నేను ఇది ఓన్లీ అటాక్ పరంగా మాట్లాడుతున్నాను మీతో. ఆ తర్వాత మీరు అటువైపు వెళ్ళాక ఒకవేళ మనం మన స్థావరాలను అక్కడ ఏర్పరచుకుంటే, రైట్, అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే, see, there's a brilliance in Pakistani strategy. Let us understand that first. Nineteen seventy one తర్వాత వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు, ప్రత్యక్షంగా వాళ్ళు మనతో ఏ రోజు కొట్లాడి గెలవలేరు అని. అందుకోసమే వారు ఒక లో ఇంటెన్సిటీ కాన్ఫ్లిక్ట్, పరోక్షంగా terrorism, jihadi, whatever you want to call it, ఆ విధంగా కశ్మీర్ని వాళ్ళు మన నుంచి వేరు చేయాలని ట్రై చేశారు ఇన్ని సంవత్సరాలు. అదే కొనసాగుతోంది ఇక్కడ. అయితే దీన్ని మనం కౌంటర్ బ్యాలెన్స్ ఎందుకు చేయలేకపోతున్నాము అంటే, వాళ్ళు ఏ రోజైతే ఒక న్యూక్లియర్ పవర్ అయ్యారో, న్యూక్లియర్ పవర్ అయ్యాక వాళ్ళు నో ఫస్ట్ స్ట్రైక్ అన్న సిద్ధాంతాన్ని పెట్టుకోలేదు. అంటే వాళ్ళు చేసిన పరోక్షమైన దాడికి మనం ప్రత్యక్షంగా కన్వెన్షనల్ ఫోర్సెస్తో పాకిస్తాన్ భూభాగాన్ని భూభాగంలో అడుగు పెడితే వాళ్ళు న్యూక్లియర్ బటన్ని ఒత్తే అవకాశం చాలా చాలా ఎక్కువ. రెండోది ఏంటంటే, మన ప్యానలిస్ట్ అన్నట్టు ఇవాళ వాళ్ళ దేశం ఎవరి చేతిలో ఉంది? మదర్సాలో పెరిగిన మతాన్మ మతోన్మాదులు ఎవరైతే మిలిటరీ యూనిఫామ్లు వేసుకొని ఇవాళ వాళ్ళ చీఫ్ ఆఫ్ స్టాఫ్ అయి కూర్చున్నారో, అసీం మునీర్ లాంటి వాళ్ళ చేతిలో ఉంది వాళ్ళ దేశం. They are highly insecure people, they are not secure people psychologically, right?
yes
And వాళ్ళు తమ ఉనికి ప్రపంచీయ ప్రపంచపరంగా తక్కువ అవుతోంది అంటేనే వాళ్ళు పక్క దేశంలో ముప్పై నలభై మందిని చంపడానికి రెడీ అయినప్పుడు, మనం వాళ్ళ దేశంలోకి వెళ్ళి వాళ్ళ ఫిజికల్ ఐడెంటిటీని కూడా నాశనం చేయడానికి వెళ్తే the possibility of pressing a nuclear button is very high. Then he won't think of the consequences, right?
Okay. ఎందుకంటే ఆ ఉన్మాదంలో ఉన్నారు కాబట్టి.
ఉన్మాదంలో ఉన్నారు కాబట్టి. సో దేర్ఫోర్ కన్వెన్షనల్గా వెళ్ళి మనం పాకిస్తాన్ని మొత్తంగా అటాక్ చేయాలంటే we need to be prepared for a nuclear attack.
M D H kitchen king కనుక కిచెన్లో ఉంటే మనం ఏదైనా తయారు చేయొచ్చు. బెంగన్ భర్త, ఆలు గోబీ, భెండి మసాలా, ఇంకా మరెన్నో.
M D H M D H.